మరొక Sandeham అండి. హనుమంతు గారు ప్రకాశం జిల్లా నుంచి రాస్తున్నారు. సంక్రాంతి రోజున ప్రధానంగా ఏ దైవాన్ని పూజించాలి తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
సంక్రాంతి అంటేనే సూర్యభగవానుడు కదా. సూర్యభగవానుడు రాశి నుంచి రాశిలోకి మారుట, రాశిలోకి వచ్చుట, ఒక రాశిని విడుచుట అని చెప్పుకుంటున్నాం. ప్రధాన దేవత ఎవరు? సూర్యభగవానుడే. ఆయన ఆరాధించండి. సూర్యభగవానుడంటే ఎవరు? సూర్య నారాయణుడు. ధ్యేయస్సదా సవితుర్మండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపుః ధృతశంఖచక్ర. అన్ని పురాణాలు ఘోషిస్తున్నాయి. సూర్యభగవానునిలో ఉండేటువంటి మధ్యవర్తి ఎవరంటే నారాయణుడు. పరమాత్మే సూర్యుడు, పరమాత్మే చంద్రుడు, పరమాత్మే నక్షత్రాలు, పరమాత్మే జగత్తు. జగత్తే పరమాత్మ, పరమాత్మే జగత్తు. జగమంతా పుట్టేది పరమాత్మ నుండే, జగమే పరమాత్మ. ఆ ప్రతిరూపం సూర్యభగవానుడు. కాబట్టి ఆ రోజు సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తాం, నారాయణుణ్ణి ఆరాధిస్తాం, పితృదేవతలను ఆరాధిస్తాం, ఋషులను ఆరాధిస్తాం. మన సాంప్రదాయం ఏ పండుగ వచ్చినా పండుగ రాకున్నా మనం ప్రతిరోజు 5 యజ్ఞాలు చేస్తాం. ప్రతిరోజు చెయ్యాలి 5 యజ్ఞాలు. దేవయజ్ఞం, పితృయజ్ఞం, ఋషియజ్ఞం, అతిథి యజ్ఞం, భూతయజ్ఞం. దేవయజ్ఞం అనేది అగ్ని రూపంలో చేస్తాం. పితృయజ్ఞం అనేది తర్పణాలు చేస్తాం. ఋషియజ్ఞం అనేది పురాణ పఠనాలతో చేస్తాం. అతిథి యజ్ఞం అనేది భోజన తాంబూలాలతో చేస్తాం. భూతయజ్ఞం అనేది వాటికి ఏదో దానం చేయటం, పండ్లు ఏదో వాటికి భూతాలకు ఇచ్చి పశువులకు గడ్డి ఇస్తాం, పక్షులకు ఏవో ధాన్యం పోస్తాం. ఈ పంచయజ్ఞాలు ప్రతిరోజు చేయాలి. ప్రతిరోజు చేయలేని వాళ్ళు, వీలు లేని వాళ్ళు, లేదా శక్తి లేని వాళ్ళు ఏడాదికి ఒక రోజన్నా చేయండి, అది సంక్రాంతి. మాకు శక్తి ఉంది, నెలకు రోజు చేయండి, ప్రతి సంక్రాంతిలో చేయండి, మేష సంక్రాంతిలో 5 చేయండి, వృషభ సంక్రాంతిలో 5 చేయండి. అందువల్ల శక్తి ఉంది ప్రతిరోజు చేయండి, తక్కువ ఉంది ప్రతి నెల చేయండి, కొంచెం ఎక్కువ ఉంది ప్రతి 3 నెలలకు చేయండి. అంటే మేషం కదా, ఆ తర్వాత కర్కాటకం, అంటే ఒక మేషం, వృషభం, మిథునం, కర్కాటకం 3 నాలుగోది వస్తుంది. దాని తర్వాత తుల, తర్వాత మళ్ళీ మకరం, మీనం. ప్రతి 3 నెలలకు చేయండి. ప్రతి నెల, ప్రతి 3 నెలలు, ప్రతి 6 నెలలు, ప్రతి ఏడాది.
పరమాత్మ ఋషులు మన సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకునే ఇవన్నీ ఏర్పరిచారు. బాగా శక్తి ఉన్న వాళ్ళు ప్రతిరోజు చేసుకుంటే, శక్తి లేని వాళ్ళు ప్రతి నెలా చేసుకోండి. ధనము వసతులు బాగా ఉన్నవాడు రోజూ పప్పు వండుకుంటే, సామాన్యుడు వారానికి రోజు వండుకుంటాడు, తీపి నెలకోసారి చేసుకుంటాడు. ఈ తీపి పప్పు ఏమిటి, వాని పూజ కదా. అందువల్ల సూర్యనారాయణుణ్ణి భగవంతుణ్ణి ఆరాధించండి, పంచయజ్ఞాలు చెయ్యండి. మీకు కావాల్సినటువంటి అన్ని దోషాలను తొలగించుకొని శుభాలను కలిగించుకొని పిల్లా పాపతో అందరూ ఆనందంగా గడపండి, ఆనందంగా ఉండండి, ఆనందాన్ని పొందండి.